అందరికీ నమస్కారం. నేను త్రీజే ప్రవీణ్. మిత్రులారా, ఈరోజు మీ ముందు ఏ సామాజిక అంశాల గురించి మాట్లాడడానికో, లేకపోతే రాజకీయ విశ్లేషణ చేయడానికో, లేకపోతే నేను రెగ్యులర్గా చేస్తున్నటువంటి జాతీయవాదము, హిందుత్వ భావజాలంతో సంబంధించినటువంటి సమాచారాన్ని మీకు చెప్పడానికో నేను రాలేదు. కానీ ఒక ప్రత్యేకమైనటువంటి అంశము గురించి మాట్లాడడానికి మేము ముందుకు వచ్చాను. మిత్రులారా, వారం అంతా కష్టపడి ఒక సాధారణ కుటుంబ పెద్ద లేదంటే ఫ్యామిలీ మెంబరు సామాన్యుడు ఆదివారం పూట జస్ట్ అలాగా రిలాక్స్ అవ్వడానికి, మానసిక ఉత్సాహం కోసం, తను ప- పడినటువంటి కష్టం నుంచి రిలీఫ్ కోసం ఒక ఫ్యామిలీతో సినిమాకి వెళ్ళాలనుకుంటాడు. సో ఆ సినిమా గురించి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితులు గురించి మీకు కొంత సమాచారం, నా ఉద్దేశాల్ని తెలియజేసుకోవాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. బేసిక్గా నేను యాక్టర్ని కాదు, రైటర్ని కాబట్టి ఆ, కొంత ఏవైనా సామాజిక అంశాల పట్ల విషయాన్ని కొంత నేను రాసుకోవడం జరుగుతుంది. ఆ రాసిన సమాచారాన్ని ఒక యాక్టర్ అయితే డైలాగులు ఆ, స్క్రీన్ ముందు ఆ, బాగా ప్రిపేర్ అయ్యి స్క్రీన్ ముందు ప్రజెంట్ చేయగలుగుతాడు. కానీ ఒక రైటరు రాసేవాడు, ఆ, ఆయనకి యాక్టింగ్ స్కిల్స్ ఉండవు. కాబట్టి మీ ముందు నేను యాక్టింగ్తో ఆ నేను రాసుకున్నటువంటి అంశాలు మీకు చెప్పలేకపోతున్నాను. కానీ జస్ట్ చదివి వినిపిస్తాను చూసి నేను రాసినటువంటి అంశాలు. ఈరోజు మనం వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు టార్గెట్తో వ్యాపారం చేసినటువంటి సినిమాలు ఆ, చూస్తూ ఉన్నాం. అయితే వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు టార్గెట్తో వచ్చే సినిమాలు సినిమాలే కాదు. సినిమా అంటే ఒక కళ. కానీ విద్య వ్యా- వ్యాపారంగా మారినట్లు సినిమా కూడా ఫక్తు వ్యాపారంగా మారిపోయింది. ఇంకా పచ్చిగా చెప్పాలంటే దోపిడీగా మారింది. సినిమా మార్కెట్ను అధిక ధరలు, థియేటర్ల ఆక్రమణ పేరుతో మీరు కబ్జా చేసి ప్రేక్షకులకి మరే మరొక ప్రత్యామ్నాయం అనేది లేకుండా, ఇంకో సినిమా చూసే అవకాశం లేకుండా కేవలం ఆ ఒక్క పెద్ద సినిమాతోనే మొత్తం థియేటర్లను ఆక్రమించేసుకొని, నిజంగా చెప్పాలంటే ఇది ఒక రకమైనటువంటి నిలువు దోపిడీ. ఈ దోపిడీ ఆ, ఎక్కడ మొదలవుతుందంటే రిలీజ్ ఫంక్షన్లకి ఆ, సెలబ్రిటీలతో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ, రిలీజ్ ఫంక్షన్లు చేస్తూ ఉంటారు కదా, అక్కడి నుంచి మొదలుకొని ఆ సెలబ్రిటీలతోనే రీల్స్ చేయిస్తా లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పబ్లిసిటీ ద్వారా అక్కడి నుంచి ఈ దోపిడీ అనేది మొదలవుద్ది. ఎనభై లేదా వంద రూపాయలు టికెట్తో చూడాల్సినటువంటి సినిమాను మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు టికెట్ రేట్లు ధర నిర్ణయించి దాదాపుగా రెండు వేల రెండు వేల థియేటర్లని ఆక్రమించి ప్రపంచం మొత్తం మీద వేలాది సినిమా థియేటర్లని, స్క్రీన్ని ఆక్రమించి మీరు సినిమా రిలీజ్ చేస్తే వెయ్యి కోట్లు ఏంటి, వంద కోట్లు, వెయ్యి కోట్లు ఏంటి, రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు కూడా చాలా ఈజీగా వస్తాయి. అది ఇంకా పెద్ద కష్టం కాదు. అంటే ఏ మనం సాధారణ ప్రేక్షకులుగా, ఒక సినిమా ప్రేక్షకుడిగా ఆదివారం సినిమాకి వెళ్దామని చెప్పి మనం కుటుంబంతో బయలుదేరితే ఒక సెంటర్లో ఒక నాలుగు ఐదు థియేటర్లు ఉంటే, లేదంటే ఒక మల్టీప్లెక్స్లో మూడు నాలుగు స్క్రీన్లు ఉంటే, అన్ని స్క్రీన్లలో అన్ని థియేటర్లలో కేవలం ఈ ఒక్క పెద్ద సినిమా మాత్రమే ఆడుతూ ఉంటుంది. అన్ని చోట్ల మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు టికెట్లు నిర్ణయిస్తూ ఉంటారు. అవి పెట్టుకొని చూడాలి, ఇంకా వేరే ఆప్షన్ అనేది లేదు. ఈ విధంగా థియేటర్లని, స్క్రీన్లని మొత్తం అంతటినీ కూడా కబ్జా చేసి మీరు నిర్ణయించే టికెట్కి సినిమా చూడటం, సినిమాను చూడడం వల్ల ఖచ్చితంగా రెండు వేల కోట్లు, మూడు వేల కోట్ల రూపాయలు ఒక వారం రోజుల్లో వస్తాయి. సో అంటే ఈ బిజినెస్ స్ట్రాటజీతోని మీరు వసూలు తెచ్చుకుంటున్నారు తప్ప సినిమాలో ఉన్నటువంటి కంటెంట్ క్వాలిటీతో కాదు. మల్టీప్లెక్స్లో అన్ని స్క్రీన్ల దగ్గర నుండి సింగిల్ స్క్రీన్ థియేటర్ల వరకు అన్ని స్క్రీన్లు ఆక్రమించి సినిమా చూడాలనే ప్రేక్షకులకు వేరే ప్రత్యామ్నాయం లేకుండా నా పిల్లాడి బుర్రని నీ పబ్లిసిటీతో, ఆ స్టంట్స్తో, పబ్లిసిటీ స్టంట్స్తో విషతుల్యం చేసి పిల్లాడికి కూడా వేరే చాయిస్ ఇవ్వకుండా వాడి మైండ్ను కూడా ఆ సినిమాతోనే ఆక్రమించినప్పుడు, కబ్జా చేసినప్పుడు మరి మీరు చేసే పనిని దోపిడీ అనకుండా మరి ఇంకేమంటాం? ఒకప్పుడు సినిమా అనేది కళ, కళతో కూడుకున్నటువంటి ఎంటర్టైన్మెంట్. కానీ ఇప్పుడు అది ప్రేక్షకులకు మరో చాయిస్ని, ప్రత్యామ్నాయాన్ని ఇయ్యకుండా చేసే ఫక్తు దోపిడీ. చివరి మాటగా చెప్తున్నాను, మీరు ఈ సినిమాల ద్వారా ఎలాంటి మనుషుల్ని, సమాజాన్ని మీరు తయారు చేస్తున్నారంటే చిత్ర విచిత్రమైనటువంటి హావభావాలు, వింత చేష్టలు, మితిమీరిన ఆత్మవిశ్వాసం, బలుపుతో నేను దేవుణ్ణి, కారణ జన్ముణ్ణి అనుకుంటూ బతికే హీరోల్ని, అలాంటి మానసిక ఉన్మాదుల్ని గుడ్డిగా ఆరాధించే మరొక మానసిక ఉన్మాది ఒక అభిమాని. ఇలాంటి వారిని మనం తయారు చేస్తున్నాం సమాజంలో. అయితే అసలు మేమెందుకు ఐదు వందల రూపాయలు పెట్టి లేదంటే మూడు వందల రూపాయలు పెట్టి మీరు నిర్ణయించినటువంటి ధరకి మేము ఎందుకు సినిమా చూడాలి? మీరేనా శంకరాభరణం తీసారా?
లేకపోతే అద్భుతమైనటువంటి విజువల్ వండర్స్తో అవతార్ లాంటి గొప్ప దృశ్యకావ్యం, లేదంటే లైఫ్ ఆఫ్ పై లాంటి గొప్ప దృశ్యకావ్యం, లేదంటే అపోలోకిప్టో లాంటి గొప్ప సినిమాలు మీరు ఏమైనా తీసారా? సరే, కనీసం ఒకే ఇంట్లో కథతో ప్రేక్షకుల్ని కట్టిపడేసే ఇండోర్లోనే అద్భుతమైనటువంటి ఎంటర్టైన్మెంట్ ఇచ్చే కలికాలము, మనిషికో చరిత్ర లాంటి గొప్ప గొప్ప సినిమాలు ఏమైనా మీరు తీస్తున్నారా? సరే, నీకు నచ్చకపోతే మానే, నిన్నెవరు చూడమని బలవంతం పెట్టలేదు కదా, ఐదు వందలు మూడు వందల రూపాయలు పెట్టి నువ్వు ఎందుకు చూస్తున్నావు అని అంటారు. అవును, కరెక్టే. మరి సినిమా చూడటం అనేది ఒక విధంగా చెప్పాలంటే నాకున్నటువంటి ఏకైక ఎంటర్టైన్మెంట్ సాధనం సినిమా థియేటర్కి వెళ్ళి. కానీ ఆ హక్కుని, ఆ సాధనాన్ని కూడా సాధనానికి కూడా మీరు అడ్డంకిగా నిలుస్తూ ఉన్నారు. అంటే మొత్తం స్క్రీన్లన్నీ కూడా, మొత్తం థియేటర్లన్నీ కూడా మీరు రిలీజ్ చేసే ఏకైక పెద్ద సినిమాతో నింపేసి, ఆ సమయంలో ఇంకే సినిమాలు కూడా రిలీజ్ అవ్వకుండా కేవలం అదొక్కటే రిలీజ్ అయ్యేటట్లుగా ఒక పది పది పదిహేను రోజులు లేదంటే ఒక నెల రోజుల పాటు మొత్తం సినిమా థియేటర్లన్నీ కూడా నిజానికి ఆక్రమణ కబ్జా చేసి మీరు మూడు వందలు ఐదు వందల రూపాయల ధరలు నిర్ణయించి, ఇదే చూడండి మీకు ఇంక గతి లేదు అన్నట్లుగా మా మీద ఆ పిచ్చి సినిమాలను పడేస్తూ ఉంటే మాకు వేరే ప్రత్యామ్నాయం లేదు. కుటుంబంతో చచ్చినట్లు మీరు తీసే మాఫియా డాన్ సినిమాలు, లేకపోతే గంధపు చెక్కలుని స్మగ్లింగ్ చేసే హీరోల సినిమాలు, లేకపోతే వేల కోట్లు ఆర్థిక నేరాలు చేసే హీరో సినిమాల్ని ఇవే చూడాలి. అసలు ఏ ధైర్యంతో మేము చూడాలి? ఈ మా పిల్లలకి ఏ ధైర్యంతో చూపించాలి? అర్ధనగ్న నృత్యాలు, స్పెషల్ ఐటమ్ సాంగ్స్, డాన్సులు, రికార్డింగ్ డాన్సులు. ఎదిగిన కూతురుతో ఏ ధైర్యంతో ఒక సాధారణ గృహస్థుడు సినిమాకు చూడగలుగుతాడు తన ఆడపిల్లని తీసుకుని వెళ్ళి? నాకు గొప్ప ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, అభిమానం ఉంది, ప్రేక్షకాదరణ ఉంది కాబట్టి నేను సామాజిక బాధ్యతతో ఉండాలి అనుకునే రజనీకాంత్, పవన్ కళ్యాణ్ లాంటి హీరోలు ఇప్పుడు లేరు, రారు కూడా భవిష్యత్తులో. సినీ మాఫియాతో కోట్లు ఖర్చు పెట్టి పురుగుల మందు ఉండే కూల్ డ్రింకుల్ని ప్రకటనలుగా ఇచ్చి కోట్ల రూపాయలు దండుకుంటూ రియల్ ఎస్టేట్ను తలకు రాసుకునే కొబ్బరి నూనె దగ్గర నుంచి కాలుకేసుకునే చెప్పుల వరకు కూడా ఏ ఒక్క అడ్వర్టైజ్మెంట్ కూడా విడిచిపెట్టకుండా అమృతాంజన్ బో సీసాలు అంటే తలనొప్పి మందులు, బాడీ స్ప్రేలు, ఇంట్లో వాడుకునే ఆయిల్ ప్యాకెట్లు, రియల్ ఎస్టేట్లు, అన్ని అడ్వర్టైజ్మెంట్లు పూర్తిగా చేసేసి కోట్లు దండుకొని ఎడాపెడా కోట్లు సంపాదించేసి ఆ ట్యాక్స్లు తగ్గించుకోవడం కోసం ఒక రెండు మూడు గుండె ఆపరేషన్లు చేసేస్తే, చేయి దులిపేసుకుంటే స్టార్లు అయిపోరు, వాళ్ళు స్టార్లు కాదు. అలాంటి సినిమా ప్రపంచంలో మనం బ్రతుకుతున్నాం. ఇది ఓ విద్యావంతుడైనటువంటి ఒక సినిమా ప్రేక్షకుని యొక్క ఆవేదన. అందుకే కోరుకుంటున్నాను, ఓ విశ్వనాథ్ గారు, ఒక దాసరి గారు, లేదా ఆనాటి అప్పుడు కొంతకాలం క్రితం క్రితం నాటువంటి క్రితం నాటి ఒకే ఒక్కడు, జెంటిల్మెన్, ఇలాంటి సామాజిక అంశాలతో కూడుకున్నటువంటి ఎంటర్టైన్మెంట్ సినిమాలు తీసినటువంటి శంకర్, అలాంటి వాళ్ళు మళ్ళా రారు, రావాలి నిజంగా కోరుకుంటున్నాను. నాణ్యమైన సినిమాని, ఆరోగ్యకరమైన సినిమాని చూడాలి అనుకునే న్యాయమైన కోరిక ఓ సినిమా ప్రేక్షకుడిది. వాటిని తీర్చేయాల్సిన ఆ కోరికని తీర్చాల్సినటువంటి బాధ్యత కూడా సినిమాలు తీసే వాళ్ళకు ఉంటుంది. కానీ ఆ కోణంలో ఇప్పుడు సినిమా ప్రపంచం అనేది లేకపోవడం చాలా దౌర్భాగ్యకరం, చాలా విచారకరం.